Audio Jungle.
Kakinada జిల్లా పత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం మర్రివీడుకు చెందిన గంగపుత్రుల మత్స్యకార సంఘం సభ్యులు ఏలేశ్వరం మత్స్యశాఖ అధికారి రాజేంద్రపై అసహనం వ్యక్తం చేశారు. రాజేంద్ర తమపై వివక్ష చూపుతున్నారని ఆరోపించారు. రాజేంద్రపై చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేశారు. తమ గ్రామంలో చేపట్టాల్సిన కార్యక్రమాన్ని తమ సమస్యలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని వేరొక ప్రాంతానికి మార్చారని ఆరోపించారు. లైసెన్స్ జారీ విషయంలో జాప్యం చేస్తున్నారంటూ ఆరోపించారు. తమ సమస్యలను ఉన్నతాధికారులు వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా మీడియాను ఆశ్రయించారు. దీనిపై రాజేంద్రన్ వివరణ కోరగా మత్స్యశాఖ ఆదేశానుసారం ప్రతి అంశంలో నియమ నిబంధనలకు అనుగుణంగా మేము పనిచేస్తున్నామని తెలిపారు. లైసెన్స్ విషయానికి వస్తే మత్స్యకారులు వేటలో ఉపయోగించే వల పరిమాణాన్ని పలు అంశాలకు అనుగుణంగా లైసెన్స్ ఫీజు అనేది ఉంటుందని తెలిపారు. ఇప్పటి వరకు పద్దెనిమిది లైసెన్స్ మాత్రమే జారీ చేశామని, ఇంకా ఎవరికి లైసెన్స్ జారీ చేయలేదని ఆయన మీడియాతో తెలిపారు.
వీళ్ళందరూ కూడా పిల్లలు వేయాలని చెప్పి ప్రాజెక్టులో మీ మర్రివీడికి వేస్తామని చెప్పి కంబాలపాలెంలో వేస్తాం, మీ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోండి, మీరు అందరికీ నా అందరికీ చెప్పుకోండి అని చెప్పి కంబాలపాలెంలో పిల్లలు వేయకుండా జేఎన్వరంని అప్పటికప్పుడు నైట్ నైట్ మార్చేసి మేమందరూ ప్రశ్నిస్తాం, ఇతను అతను అన్నీ మేము అడుగుతాం, ఇవన్నీ అడిగితే ఇవన్నీ నా బండారం అంతా బయటపడిపోద్దన్న ఉద్దేశంతో ఎక్కడో ఉన్న రమణయ్యపేట నుంచి ఉన్న మత్స్యకారులను పిలిపించి ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసి తూతు మంత్రంగా అధికారుల దగ్గర మెప్పి పొందేటట్టుగా ఇక్కడ మీటింగ్ తాత్కాలికంగా ఏర్పాటు చేసి అక్కడ ఏదో తూతు మంత్రం కింద మంత్రం కింద పిల్లలు ఇక్కడ ఏర్పాటు చేసి గబగబా ఏం చేసి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా, ఇక్కడ ఉన్న మత్స్యకారులకి సమాధానం చెప్పకుండా, గ్రామ పెద్దలకు సమాధానం చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా ఏం చేసుకుంటారో చేసుకోండి అనుకుంటూ పారిపోతున్నాడు. ఆపి అడిగితే సమాధానం చెప్పట్లేదు. అతను ఈ ఈ జలాలందరూ కూడా దగ్గర కూడా మొత్తం డబ్బుల రూపంలో అయితేనే ఇంకో రూపంలో అయితేనే ఇది వేటాడకూడదు, అది వేటాడకూడదు, ఈ బోటు తిరగకూడదు, అది తిరగకూడదు, ఇది కూడా తిరగకూడదు అని చెప్పి మొత్తం అంతా కూడా వ్యవస్థనంతా కూడా ఒక అతని గ్రిప్పులో పెట్టుకుని ఎవరు చెప్పినా గతంలో ఈ జలాలు సార్ ఈ మత్స్యకారులందరికీ కూడా ఇలా జరుగుతుందండి అని మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారి దృష్టిలో కూడా పెట్టాం. ఆవిడ కూడా ఆ జలాల దృష్టికి వెళ్ళకండి అని చెప్పింది. చెప్పినా సరే ఆ ఎమ్మెల్యే గారి మాట కూడా లెక్క చేయకుండా, మండలం వాళ్ళ నాయకులు కూడా మన మాట లెక్క చేయకుండా, నాకు ఎవరు చెప్పినా నా మీరు రికమెండేషన్ చేస్తే మీరు ఫోన్ చేయించారంటే మేము మరి ఇంకొక ఫోన్ నా దగ్గరకు వచ్చిందంటే మీకు పని చేసేది కూడా చేయనని చెప్పి వీళ్ళని కూడా డిమాండ్ చేసి చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాడు రాజేంద్ర అనే వ్యక్తి. ఆ వ్యక్తి మీద యాక్షన్ వెంటనే తీసుకోవాలని ఇప్పుడు డిఎఫ్ఓ గారు వచ్చారు. డిఎఫ్ఓ గారు కూడా తెలియపరిచాం. ఆ పై అధికారి, జిల్లా అధికారి, మత్స్యకార సంబంధించిన అధికారి కూడా వచ్చాడు, ఆయనకు కూడా చెప్పాం. మేము లెటర్ రూపంలో కూడా ఇస్తాం. మేము మీడియా తరపున కూడా ఈ ఈ సమస్యని, ఈ వేటాడుకునే సమస్యలు అందరి వేటాడుకునే వేట జలాలు అందరి సమస్యలే కూడా మేము ఇది ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెడతాం. మేము మీడియా సమస్యలో కూడా సపోర్ట్ చేసి ఈ సమస్యని మీరు పైకి తీసుకెళ్ళి దీన్ని పరిష్కారం చేసి అతను అనేవాడిని ఇక్కడికి రాకుండా ఇతనికి ఎవరికైతే న్యాయం చేస్తారో, మత్స్యకారులకి ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళని ఇందులో డిపార్ట్మెంట్గా నియమించి ఇతను వెంటనే తొలగించాలని కోరుచున్నాం.
నమస్కారం అండి. మాది మర్రివీడు మత్స్య మత్స్య సహకార గంగాలమ్మ మత్స్య సహకార సంఘం సొసైటీ అండి మాది. అయితే మేము ఏలేరు ప్రాజెక్టులో బొండవాని చెరువు నిమిత్తం మేము సొసైటీ సభ్యుల కింద మొత్తం జాయిన్ అయ్యామండి. మాది ఒక సొసైటీ ఉందండి మాకు, ఆ మత్స్యకారుల సొసైటీ అండి మాది. మత్స్యకారుల సొసైటీ ద్వారా ఈ సొసైటీ ద్వారానేమో చేపల కార్యక్రమాన్ని విడుదల చేపల కార్యక్రమాన్ని మర్రివీడు పంచాయతీలో పెడదామని, మరి మా సొసైటీ నిమిత్తం మర్రివీడులో పెడదామన్నారని ఈ ప్రోగ్రాం అయితేనే చేపల ప్రోగ్రాం మర్రివీడు పెడతామని నిన్న ఆరు గంటల దాకా మాకు మర్రివీడులోనే ఈ క్యాంపు మర్రివీడు పెడదామని మాకు కబురు చెప్పారండి. అయితే మేము ఈ మర్రివీడులో ఏర్పాటు చేస్తున్నారు కదా అని దానికి సంబంధించి టెంట్లో వంట సామాను, దానికి సంబంధించిన కుర్చీలు, బెంచీలు మొత్తం మేము ఏర్పాటు చేసుకుని టెంట్ హౌస్తో సహా మొత్తం ఏర్పాటు చేసుకున్నామండి. సాయంత్రం దాకాను సాయంత్రం ఆరు ఏడు అయ్యే టైంకి అక్కడికి వస్తాం ప్రోగ్రాం అన్న ప్రోగ్రాన్ని మరి ఏ టైంలో ఎలా మార్చారో తెలియదండి. ఈ చేపల ప్రోగ్రాం అయితే ఏ మళ్ళీ అన్నవరంకి మార్పి మార్పిడి జరిగిపోయిందండి. ఈ జరిగిపోయిన ప్రోగ్రాం అయితేనే మొత్తం చేపల విడుదలైతే ఐదు ఐదు లారీలు చేపలు విడుదల చేశారండి. ఆ విడుదల చేసిన కార్యక్రమం మా మర్రివీడు పంచాయతీ మర్రివీడు సొసైటీలో పెట్టకుండా మరి ఏవేవి సొసైటీలు వచ్చి పోసారో తెలియదు కానీ అన్నవరంలో పోసి పోసారండి. పోసేసాక ఈ విషయం అడగడానికే మేము అన్నవరం నుంచి మేము అన్నవరం సొసైటీ అన్నవరం రోడ్డు కాడికి వచ్చామండి. వస్తే రాజేంద్ర గారిని ఇన్స్పెక్టర్, మా సొసైటీ ఇన్స్పెక్టర్ని అడిగామండి. ఇలాగని ఏంటి మాకు ఏంటి సొసైటీ ఇక్కడ ఉంది కాబట్టి అక్కడ మత్స్యకారులకు మాకు చేపలు విడుదల చేయాలని మీరు ప్రోగ్రాం ఏర్పాటు చేశారు కదా, మళ్ళీ ఏం మార్చేశారంటే దానికి సమాధానం చెప్పకుండా ఆయన మాతో మాట్లాడకుండా ఆయన ఇష్టానుసారంగా మమ్మల్ని ఇక్కడ ఆఫ్ చేసేసి ఆయన ఇష్టానుసారంగా వెళ్ళిపోయారండి. మరి అయితే మాకు మేము ఏలేరు రిజర్వాయర్లో లైసెన్సులు కూడా కట్టుకుంటున్నామండి. మా ప్రతి ఒక్కరు లైసెన్స్ కట్టుకుంటున్నాం. లైసెన్స్ కట్టుకుంటే లైసెన్స్కి అయితే ఆన్లైన్ లైసెన్స్ ఇచ్చారండి. ఇంతగా గత పదకొండు సంవత్సరాల నుంచి లైసెన్సులు కడుతున్నామండి. పదకొండు సంవత్సరాల నుంచి కూడా వంద రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట పది అలా వచ్చేదండి లైసెన్సు. ఈ ఆన్లైన్ లైసెన్స్ చేసిన కాడ నుంచి రెండు వందలు వస్తుందండి లైసెన్సు. కనీసం రెండు వందలు వస్తుంది కదని రెండు వందలు కట్టేస్తాం కదని మేము ఆలోచించామండి. రెండు సంవత్సరాల నుంచి ఓ సంవత్సరం లైసెన్స్ ఇవ్వకుండా ఇంకో సంవత్సరం లైసెన్స్ ఏమో వెయ్యి రూపాయలు పెంచి రెండు సంవత్సరాలది కలిపి వెయ్యి రూపాయలు లైసెన్స్ కట్టించుకున్నాడండి. కట్టించాక మళ్ళీ ఈ సంవత్సరం కొత్త లైసెన్స్ అని మొన్న ఈ వచ్చి జూ జూలై ఈ పది నెలలకి మే నెల లాస్ట్ వరకు లైసెన్స్ ఉంటుందండి. మళ్ళీని ఈ లైసెన్స్ అయితే ఆన్లైన్ చేశారు కానీ మళ్ళీ లైసెన్స్ ఇవ్వలేదండి. లైసెన్స్ ఇవ్వండి ఇవ్వండి అని అడుగుతున్నామండి, లైసెన్స్ ఇవ్వట్లేదు. ఈ మధ్యకాలంలో ఎవరికన్నా ఏ విధంగానైనా యాక్సిడెంట్ రూపంలో ప్రమాదవశాత్తు జరిగిందంటే దానికి సమాధానం ఏంటో మాకు అర్థం అవుతలేదండి. ఆ లైసెన్స్ అడుగుతుంటే మేము వెయ్యి రూపాయలు కట్టండి ఈ లైసెన్స్కి, ఆ వెయ్యి రూపాయలు అయితే నేను లైసెన్స్ ఇచ్చేస్తాను, నేను మీరు వంద మామూలు వేస్తారో యాభై మామూలు వేస్తున్నారో నూట యాభై మామూలు వేస్తున్నారో ఎన్ని వేస్తున్నారో తెలియదు, కానీ వెయ్యి రూపాయలు మాత్రం లైసెన్స్ కట్టమంటారండి. ఈ వెయ్యి రూపాయలు అయితే మేము కట్టేది లేదండి. మాకు లైసెన్స్ ఇప్పించవలసిందిగా కోరుతున్నామని అడుగుతున్నామండి. అయినా మాకు లైసెన్స్ ఇస్తలేదండి. దానికోసం మరి ఆయన కోసం అడిగితే లైసెన్స్ చూద్దాం చూద్దామని ఆయన ఆ లైసెన్స్ కూడా సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయారండి. మరి ఇప్పుడు అయితే మాకు ఈ లైసెన్స్ అయితే ఈ సందర్భంగా దీని మీద లైసెన్సులు అయితే ఏలేశ్వరం ఏలేశ్వర పూడికి ఉన్నాయండి, అన్నవరం ఉన్నాయి, గుంటువానిపాలెం ఉన్నాయి, మా మర్రివీడు సొసైటీలో కూడా ఉన్నాయండి. అందరికీ లైసెన్స్ ఇస్తారు. మరి ఎవరు ఎంత కడుతున్నారో ఒకరికి ఒకరికి తెలియకుండా కట్టేస్తున్నారండి ఈ డబ్బులు. మరి ఎవరు ఎంత కడుతున్నారో తెలియదు. మాకైతే మాత్రం వెయ్యి రూపాయలు అడుగుతున్నారు ఖచ్చితంగాను. మేమైతే వెయ్యి రూపాయలు కట్టలేమని ఆయన మీద డిమాండ్ మేము అడిగినందుకు మాకేమో సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. ఈ లైసెన్స్ విషయం అయితే మీరు ఒక చర్య తీసుకోవాలండి. మరి మాకు ఈ లైసెన్స్ మాత్రం ముఖ్యం అండి. ప్రమాదవశాత్తు ఏ టైంలో ఎలా జరుగుతుందో తెలియదు. ఆ లైసెన్స్ ఆయన దగ్గర నుంచి మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నామండి. మరి.